Mystic vibration numerology ఒక రెండు నెంబర్ల కాంబినేషను ఒక మనిషిని డాక్టర్ చేయగలదండి. టూ నెంబర్స్ కాంబినేషన్. ఆ నెంబర్స్ ఏమిటి అంటే సిక్స్ అండ్ ఎయిట్. ఎవరైతే ఇరవై నాలుగులో పుడతారో, ఎవరైతే పదిహేనులో పుడతారో, ఆర్డర్ చూడండి, నేను ఆరు పదిహేను ఇరవై నాలుగు అనలేదు. మొట్టమొదట చెప్పిన నెంబరు మీకు ట్వంటీ ఫోర్, ఆ తర్వాత నెంబరు ఫిఫ్టీన్. ఎవరికైతే వాళ్ళ బర్త్ డేటు అంటే ఇరవై నాలుగులో పుట్టినా సరే పదిహేనులో పుట్టినా సరే వాళ్ళవన్నీ కనప కలిపిస్తే మనకి మినిమంగా ఫార్టీ ఫోర్ నెంబరు, ఎక్కువలో ఎక్కువ ఫిఫ్టీ త్రీ నెంబరు, మినిమంగా ఫార్టీ ఫోర్ నెంబర్. ఇలా చూసుకున్నప్పుడు కనుక ఎయిట్ వస్తాయి అంటే బర్త్ నెంబరు ఇరవై నాలుగు కానీ పదిహేను కానీ ఉంటూ వాళ్ళకి ఇవన్నీ కూడా కలిపినప్పుడు నలభై నాలుగు కానీ యాభై మూడు కానీ నెంబర్స్ వస్తే ఈ కాంబినేషన్లో డాక్టర్ అవ్వని వాళ్ళు లేరండి, డాక్టరు అవ్వని వాళ్ళు లేరు. సో అది మళ్ళీ బర్త్ నెంబర్ ఎనిమిదిగా ఉండి అన్నీ కలిపేసేస్తే సిక్స్ వచ్చిందనుకోండి, ఇక్కడ డాక్టర్స్ అవుతారా అంటే అది మళ్ళీ ఆలోచించాలి. సో ఈ కాంబినేషన్ numerology లో మెడికల్ కాంబినేషన్ కింద మనము తీసుకోవచ్చు. అలాగే ఈ రెండిటికి కూడా మధ్యలో ఫోర్ అనే నెంబరు ప్రొఫెషన్ నెంబర్ అయి ఉండాలి. తిరుగే లేదండి. మీ date of birth twenty four అయ్యుండి మీవన్నీ కలిపేస్తే వచ్చినప్పుడు ఫార్టీ ఫోర్ కానీ ఫిఫ్టీ త్రీ కానీ అయి ఉండి మీ ప్రొఫెషన్ నెంబరు కనుక నాలుగు అయ్యి ఉంటే మిమ్మల్ని డాక్టర్ కాకుండా ఆపగలిగే శక్తి నాకు తెలిసి ప్రపంచంలో ఎవరికి లేదు. బట్ ఈ కాంబినేషన్ ఎంతమందికి ఉంటుంది? డాక్టర్ అయిన వాళ్ళకే ఉంటుందండి. మీరు అడగచ్చు, ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళు డాక్టర్లు. ఎస్, దానికి కూడా ఒక కాంబినేషన్ ఉంటుంది. ప్రతి నెంబర్లో పుట్టినవాడు డాక్టర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాంబినేషన్ ఉంటే. బట్ ఈ కాంబినేషన్లో డెఫినెట్గా అయితే తీరుతారండి. ఐదర్ మనం సీట్ కొనుక్కున్నా డాక్టర్ అయిపోతాం, లేదా ఫారిన్ వెళ్ళినా డాక్టర్ అయ్యి వస్తాం, లేదా ఓపెన్ కాంపిటీషన్లో సీట్ కొట్టైనా డాక్టర్ అవుతాం. చదువుకోవచ్చు, చదువు కొనవచ్చు, ఇవి రెండు ఉన్నాయి కదండి. కోవచ్చులో ఎలాగైనా కావచ్చు, కొనవచ్చులో ఎవరైనా కావచ్చు. ఈ చదువు కొనవచ్చు అనే దానికి కూడా సిక్స్ ఎయిట్ కాంబినేషన్ ఒక ఎగ్జాంపుల్. Because ఆ కాంబినేషన్లో ఉన్నటువంటి వ్యక్తి తండ్రి సీటు కొనడానికి కావలసిన ధన సంపత్తి కలిగి ఉంటాడు. ఇది numerology చెప్తున్న విశేషం. ఈ రోజుల్లో ఎవరైనా డాక్టర్లు కావచ్చండి, అంతే కదా. అఫ్కోర్స్ దానికి ముందు టెన్త్ పాస్ అవ్వాలి, ఇంటర్ కూడా పాస్ అయిపోవాలి. డబ్బులు పెట్టగలిగితే మనం మెడికల్లోకి వెళ్ళొచ్చు. డబ్బు పెట్టగలిగితే దేంట్లోకైనా వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు. ఇంజనీరింగ్లో వెళ్ళొచ్చు, మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ మీరు వెళ్ళలేనివి ఏమిటో తెలుసా అండి? Group one services, central government services, వీటిలోకి మీరు వెళ్ళలేరు కదా.
ఎక్కడ మనకి కావాల్సింది ఇంటెలిజెన్స్ అనే పదార్థం. కాబట్టి ఎంతో కొంత ఇంటెలిజెన్స్ ఉండి అక్కడ చదవగలిగే కెపాసిటీ ఉన్న వాడికి ఈ కాంబినేషన్స్ పనికి వస్తాయి. సో బేసిక్గా ఈ కాంబినేషన్లో నేను చెప్పిన సిక్స్ బై ఎయిట్ కాంబినేషన్లో మనకి కావాల్సిన నెంబర్లు ఇవ్వండి. ఇరవై నాలుగులో అన్నా పుట్టాలి, పదిహేనులో అయినా పుట్టాలి. అన్ని కలిపితే వచ్చే నెంబర్ నలభై నాలుగు అన్నా అయి ఉండాలి, యాభై మూడు అన్నా అయి ఉండాలి. ఈ మధ్యలో ప్రొఫెషన్ నెంబరు ఈ కాంబినేషన్కి తప్పనిసరిగా ఫోర్ ఉండాలి. ఉంటే వీళ్ళ పేరు పక్కనో ముందో డాక్టర్ అయితే వచ్చేస్తుంది. అర్థమైంది కదండి? ఇది నేను చెప్పగానే లెక్కలు వేసేసుకుని మాకు ఇవి ఉన్నా కూడా మేము కాలేదు అంటే మీ ప్రొఫెషన్ నెంబర్ మీరు ఎలా డిఫైన్ చేయగలిగారు? సో ప్రొఫెషన్ నెంబర్ని డిఫైన్ చేసినప్పుడు నన్ను అడగండి. అది కూడా ఫోర్ వైబ్రేషన్ అన్నానండి, నెంబర్ అన్నాను లేదు. అర్థమైంది కదండి? సబ్జెక్ట్ చాలా ఈజీగా ఉంటుంది, చెప్పినప్పుడు ఆహా అనిపిస్తుంది, దిగితే కదా మీకు లోతు తెలిసేది. సో ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళు నేను వెయ్యి మందిని డాక్టర్లను చూపిస్తాను. ఈ కాంబినేషన్ లేని వాళ్ళని నాకు చూపించండి ఒకళ్ళనైనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.